హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Hyderabad గుండెల్లో ఉన్న ఒక అద్భుతమైన రాజభవనం గురించి తెలుసుకోబోతున్నాం. Chowmahalla palace. ఇది కేవలం ఒక ప్యాలెస్ కాదు, నిజాం పాలన, రాజసం, చరిత్ర అన్నింటినీ ప్రతిబింబించే ఒక జీవంత సాక్ష్యం. History and name meaning. Chowmahalla అనే పేరు పర్షియన్ భాష నుంచి వచ్చింది. చౌ అంటే నాలుగు, మహల్లా అంటే ప్రాంగణాలు, అంటే నాలుగు రాజప్రాంగణాలు కలిగిన ప్యాలెస్. ఈ ప్యాలెస్ నిర్మాణం 18వ శతాబ్దం చివరలో ప్రారంభమైంది. ఇది Hyderabad లోని నిజాం రాజుల అధికారిక నివాసంగా ఉపయోగించబడింది. ఇక్కడే రాజ్యాభిషేకాలు, ముఖ్యమైన సభలు, రాజకార్యాలు జరిగేవి. Architecture and layout. Chowmahalla Palace ప్రత్యేకత దాని Indo Persian, Mughal, European architecture మిశ్రమం. ఈ ప్యాలెస్లో నాలుగు ప్రధాన భాగాలు ఉన్నాయి: అఫ్జల్ మహల్, తహినియత్ మహల్, మహతాబ్ మహల్, ఆఫ్తాబ్ మహల్. వీటిలో అత్యంత ప్రసిద్ధమైనది ఖిల్వత్ ముబారక్. ఇక్కడే నిజాం రాజులు తమ సభలు నిర్వహించేవారు. అందమైన చాండిలియర్లు, ఇటాలియన్ మార్బల్ ఫ్లోర్లు, గొప్ప కళాకృతులు, ప్రతి కోణం రాజసం చెబుతోంది. Royal life and collections. Chowmahalla ప్యాలెస్లో నిజాం రాజుల జీవనశైలి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడగలిగేవి royal thrones, vintage cars, costumes and weapons, manuscripts and photographs. ప్రపంచంలోనే అత్యంత విలువైన కార్లలో ఒకటైన రాల్స్ రాయ్స్ కూడా ఇక్కడ ప్రదర్శించబడింది. ఈ ప్యాలెస్ నిజంగా ఒక లివింగ్ మ్యూజియం లాంటిది. Present day importance. ఈరోజు chowmahalla palace ఒక ప్రముఖ టూరిస్ట్ అట్రాక్షన్. ఇది అనేక నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా పొందింది. Hyderabad heritage లో ఇది ఒక క్రౌన్ జ్యుయల్ లాంటిది. కన్క్లూజన్. Chowmahalla palace అంటే రాజసం, చరిత్ర, కళ, సంస్కృతి ఆల్ ఇన్ వన్ ప్లేస్. Hyderabad కి వచ్చేవారు తప్పకుండా చూడాల్సిన ప్రదేశాల్లో ఇదొకటి. అవుట్రో. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా Hyderabad చరిత్ర మరియు హెరిటేజ్ వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.